శ్రీమాన్ లోకెష్ బాబు గారి దివ్య దర్శనానికి దళిత మంత్రి కష్టాలు. పక్కా రాచరికం, అవే రాచరికపు పోకడలు. ముఖ్యమంత్రి కొడుకైనందుకు, అధికార పార్టీ వాళ్ళ కుటుంబ ఆస్తి అయిపోయినందుకు కొడుకు కూడా మంత్రి అయిపోతాడు, వారసుడైపోతాడు. కానీ ఆస్తులు హోదాలు దానివల్ల వచ్చినా సరే సంస్కారం మాత్రం జన్మతః మాత్రమే రావాలి. పాపం శ్రీ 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 లోకెష్ బాబు గారికి అన్నీ ఉన్నాయి, కానీ అదొక్కటే కనిపించడం లేదంటూ ఇప్పుడు ఏపీ TDP శ్రేణులు గగ్గోలు. దీనికి పక్కా నిదర్శనం ఓ దళిత మంత్రి తన దర్శనం కోసం పడ్డ కష్టాలే. విషయమేమిటంటారా? ఎమ్మెల్యేగా పోటీ చేసే జంజాటమెందుకు, ఓడిపోతే పసుపు పరువుకి పంక్చర్ కదా అని పాపం చంద్రబాబు సుదీర్ఘంగా ఆలోచించి లోకేష్ బాబుని ఎమ్మెల్యేల కోటాలో ఎమ్మెల్సీని చేశాడు. అంటే పొలిటికల్లీ నామినేటెడ్ పోస్టుతో సమానం. అనుకున్నట్టే మంత్రివర్గంలోకి కూడా తీసుకున్నాడు. జవహర్ అనే ఓ ఎమ్మెల్యే కూడా కొత్తగా మంత్రివర్గంలోకి చేరిన సంగతి తెలుసు కదా. అసలే కుర్చీకి వారసుడు, ముందే కలిసి వస్తే మర్యాదగా ఉంటుంది. పైగా లోకేష్ బాబు గారికి కోపం వస్తే బాగుండదు అనుకుని బాధ్యతల స్వీకరణకు ముందే లోకేష్ను కలిసి ఓ దండం పెట్టుకుందామని వెళ్ళాడు. తోటి మంత్రి వస్తే ఏ సహచర మంత్రి అయినా ఏం చేయాలి? చాలా ఊపిరి సలపనంత పని ఉన్నా సరే యాంటీ రూమ్లో కానీ ఛాంబర్లో కానీ కూర్చోబెట్టాలి. అబ్బే, అలా చేస్తే తను లోకేష్ ఎలా అవుతాడు? ఏమీ పట్టించుకోలేదు. మరి లోకేష్ బాబు గారి దర్శనం అంత ఈజీ కాదు కదా. ఆ తిరుమల శ్రీవారిని దర్శించుకోవాలంటే రకరకాల సిఫారసు లేఖలు, అర్జిత టికెట్లు ఉంటే సరిపోతుందేమో. కానీ లోకేష్ బాబు గారి దర్శనం చాలా దుర్లభం కదా. సదరు కొత్త మంత్రి గారు ఏం చేశారంటే, సాధారణంగా సందర్శకులు నిరీక్షించే చోటే కూర్చున్నాడు. లోపల నుంచి దేవుడు పిలవకపోడు, వెళ్ళి దర్శనం చేసుకుంటే ఓ పనైపోతుంది కదా అంటూ ఏకంగా గంటసేపు నిరీక్షించాడు అక్కడే. మరి కాసిన్ని చాయ్ నీళ్లు కూడా పోశారో లేదో కూడా తెలియదు. సచివాలయంలో అది పెద్ద టాక్ అయిపోయింది. ఆ మధ్య ఓ పెద్దాయన లోకేష్ను కలిసి తిరిగి వెళ్తుంటే లోకేష్ ఆంతరంగిక సిబ్బందిలో ఒకరు ఆ పెద్దాయన దగ్గరకు వచ్చి, సార్, మీరు మా సారును బాబు బాబు అని పిలుస్తున్నారట, సార్ అని పిలవండి అన్నాడట. ఆ సీనియర్ నేత మంత్రికి కాసేపు నోట మాట కూడా రాలేదట. అప్పట్లో తెలుగుదేశం ప్లీనరీలో ఓ సీనియర్ పట్ల లోకేశుడి ప్రవర్తన కూడా బాగా వివాదాస్పదం అయిన తీరు కూడా గుర్తుంది కదా. మొత్తానికి అర్థమైంది కదా సారుగారు ఏ లెవెల్లో చలాయిస్తున్నారో. అప్పుడు డీఫ్యాక్టో ముఖ్యమంత్రిగా పరిపాలన స్టార్ట్ చేసిన లోకేష్ బాబు, సారీ, Nara Lokesh బాబు గారు వ్యక్తిత్వానికి వన్నె తెచ్చేది, పరులు మనల్ని గౌరవించేలా చేసేది సంస్కారం. అబ్బే, ఇవి రాజకీయాల్లో ఉంటే పనికిరావు అంటారా? సరే, మీ ఇష్టం.